And this Jabardasth Vinod. ఇరుగు తెలుగు రాష్ట్రాల్లో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి న్యూస్ కు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయినా సరే please go through, like, share and subscribe for A P ten news channel.
మాఘ పౌర్ణమి సందర్భంగా పన్నెండవ తేదీ బుధవారం నాడు నెల్లూరు జిల్లా కావలి రాజువారి చింతలపాలెం శ్రీ శ్రీ విజయదుర్గ ఆస్థానపీఠం నందు శ్రీ మహాగణపతి లక్ష్మీ మహాచండీయాగం జరుగుతుందని, కావున హోమంలో పాల్గొనే దంపతులు ముందుగా పేర్లు నమోదు చేసుకోవాలని శ్రీ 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 విజయదుర్గ ఆస్థానపీఠం వ్యవస్థాపకులు శ్రీ పత్రి వీరబ్రహ్మయ్య స్వామి తెలిపారు. కావున భక్తులు హోమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఆయన కోరారు.
పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు ఈ పౌర్ణమి సందర్భముగా మహాచండీయాగం సంకల్పము భక్తాదులు నిష్ఠాగరిష్ఠులైనటువంటి మా యొక్క భక్తాదులందరూ ఈ మహాచండీయాగం చేద్దామని సంకల్పం చేయడం జరిగింది. ఆ యొక్క సంకల్పాన్ని మా దృష్టి తీసుకురావడం జరిగింది. మేము కూడాను ఆ సంకల్పాన్ని మాఘ పౌర్ణమికి మంచిదని ఈ కార్యక్రమం చేయడంలో పాలు పంచుకొని చేస్తున్నట్లే మా యొక్క అన్ని జిల్లాల నుంచి కూడా భక్తిపూర్వకంగా కర్ణాటక నుంచి, విశాఖపట్నం నుంచి, హైదరాబాద్ నుంచి, పలు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి రావడం జరుగుతున్నది. అయితే ఈ యొక్క కార్యక్రమము ఏమిటి అంటే ఏమిటి లాభము అని అనుకోవచ్చు. లోక కళ్యాణార్థం, ప్రపంచ శాంతి, దేశ సౌభాగ్యం. మన గ్రామానికి సౌభాగ్యం అని కాదు, మన కావలికి సౌభాగ్యం, మన జిల్లాకి అని కాదు, దేశానికి సౌభాగ్యంగా ఆలోచించి ఈ మహాసంకల్పాన్ని, ఈ మహాయజ్ఞాన్ని, ఈ మహాచండీయాగాన్ని లోక కళ్యాణార్థం, ప్రపంచ శాంతి, దేశ సౌభాగ్యం కొరకై చేయుచున్నటువంటి యాగము, ఈ యాగము యొక్క నిమిత్తము బుధవారం రోజు ఉదయము ఆరు గంటల ముప్పై నిమిషముల నుంచి ఏడు గంటల పదిహేను నిమిషముల వరకు వేదపారాయణం జరుగుతూ వేద పండితారాధ్యుల చేత వేదపారాయణం, సుప్రభాత సేవ, వేదపారాయణము చేత మన యొక్క జ్యోతి ప్రజ్వలనం జరుగుతున్నది. ఒక అనంతమైనటువంటి ఆనందము వాళ్ళు చేయించాలని సంకల్పించారు కనుక ఈ కార్యక్రమం వారి యొక్క నిష్ఠాగరిష్ఠుల చేత, వారి యొక్క నిష్ఠ చేత చేస్తున్నటువంటి కార్యక్రమం కనుక మనందరం కూడా నిష్ఠాగరిష్ఠగా ఉండి ఈ కార్యక్రమాన్ని మనం మహాసంకల్పంగా చేస్తున్నాము.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.